ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, చాలామంది చూడండి, జాతకం చూడంగానే మీకు మాతృదోషం ఉంది, పితృదోషం ఉంది, సర్పదోషం ఉంది, అదేవిధంగా దేవతా శాపం ఉంది అంటూ ఉంటారు. అసలు ఈ యొక్క దోషాన్ని ఎలా చూస్తారు, దానికి గల పరిహార మార్గం ఏమిటి, దీన్ని చూసి ఓ భయపడిపోవాలా, లేకపోతే చాలా సింపుల్గా ఎక్కడా ఏమీ భయపడకుండా చాలా సునాయాసంగా తీర్చుకునేటువంటిది వంటిది ఈ యొక్క కలియుగానికి ఉంది అనేటువంటిది మనం గుర్తించాలా అనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నం నుంచి, అంటే మేషలగ్నం నుంచి మీనలగ్నం వరకు ఒక్కొక్క లగ్నానికి ఏ ప్లానెట్ పాడైతే ఈ మాతృదోషం కావచ్చు, పితృదోషం కావచ్చు, సర్పదోషం కావచ్చు, దేవతా శాపం కావచ్చు, వీటికి పరిహారం ఏమిటి, ఎలా చూసుకోవాలి, మనంతట మనమే చూసుకోవచ్చు. ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఏదో మిస్టేక్ చెప్పారు, మనం తర్వాత మళ్ళీ అది లేదని తెలిసింది, తర్వాత ఉందని తెలిసింది, ఇవన్నీ కన్ఫ్యూజన్స్ లేకుండా మీ యొక్క కన్ఫ్యూజన్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి వీడియో చేస్తున్నాను. సో ఎవ్రీ లగ్నం నుంచి చూసుకుంటే లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోవచ్చు, సెకండ్ ఆప్షన్ అది. మకర లగ్నము, మకర రాశి, మకర పట్టు అంటారు, అంటే మకరం వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మరి మకర లగ్నం వారికి పట్టుదల ఎక్కువగా ఉన్నప్పుడు ఒకటే అర్థం చేసుకోండి, మీ యొక్క దేవత శాపం కానివ్వండి, పితృదోషం కానివ్వండి, పితృశాపం కానివ్వండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఏ రకంగా దాని యొక్క రిజల్ట్ మీకు అందుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటే ఏంటంటే దాని యొక్క రిజల్ట్ అనేటువంటిది పర్టికులర్గా మీకు పంచమాధిపతి, చతుర్థాధిపతి మరియు ఈ ఈ రా ఈ వాటి మీద ఇస్తూ ఉంటుందండి. అంటే భాగ్యాధిపతి అంటే ఏమిటి అంటే మీ యొక్క చతుర్థాధిపతి అంటే కుజుడు గనక పాడయ్యాడు అనుకోండి, పితృదోషం ఏ రకంగా వస్తుందంటే కుజుడు పాడైతే మకర లగ్నం వారికి వరుస గొడవలు అవుతాయండి. అంటే తల్లి విపరీతమైనటువంటి కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. లేదా వాళ్ళకి ఎక్కువగా ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే తల్లిగారికి ఏదో బీపీ షుగర్స్ బాగా పెరిగిపోయి లేకపోతే బాగా ఏదైనా దెబ్బలు తగలడం ఇట్లాంటి వాటి వల్ల వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. అంటే ఏదైనా సఫర్ అనేటువంటిది మీ కుజుడు పాడయ్యాడు అంటే ఒక్కసారి తల్లి రూపంలో రాదు, ల్యాండ్ రూపంలో ఇస్తుంది. ఏదో దాన్ని ఏమంటారు, తోటలు కొనడం వల్ల ఇబ్బంది ఇస్తూ ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే ఈ కుజుడు గనక పాడైతే ఈ ల్యాండ్స్ ఉండి కూడా అనుభవించలేని స్థితిలోకి వెళ్తూ ఉంటారు. పితృదోషం మాతృదోషం ఆ రూపంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అప్పుడేంటి, ఏదైనా బాగా ల్యాండ్స్ ఉన్నాయండి, ఒక అమ్మవారి ఆలయానికి కొంత ల్యాండ్, ముఖ్యంగా వారాహి అమ్మవారి ఆలయానికి కొంత ల్యాండ్ కనుక మీరు ఇవ్వగలిగితే అప్పుడు ఆ దోషం అక్కడి నుంచి కట్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
మరి ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో మనం చేసుకున్నటువంటి కర్మలు పాపాలే. ఆ పాపమే దోషం రూపంలోకి వచ్చింది. అంటే మీరు చేసిన అప్పు దాని వడ్డీతో సహా మనకి కట్టమని వస్తుంది కదా, అలాగే అనుకోండి. మీరు ఇది బాగా అర్థం చేసుకుంటారు. రెండవది ఏంటంటే సర్పదోషము మాతృదోషము ఒకటే దాంట్లో వస్తుంది వీళ్ళకి. చతుర్థ స్థానంలో కనుక రాహు ఉండి వచ్చింది అంటే భూమి మీద చూపిస్తూ ఉంటుంది, తల్లిగారితో విద్వేషాలు చూపిస్తూ ఉంటుంది. లాభస్థానంలో వచ్చిందంటే అది ల్యాండ్తో పాటు బిజినెస్ మీద కూడా చూపిస్తూ ఉంటుంది దాని ఎఫెక్ట్ అనేది. స్త్రీలకైతే కొన్ని కొన్ని వాళ్ళకి చూడండి మంత్ అయ్యేటువంటి గైనికల్ ఇష్యూస్ మీద కూడా చూపిస్తూ ఉంటుంది. అయితే మే మేషలగ్నం వారికి ఎక్కువగా గైనికల్ ఇష్యూస్ మీద చూపిస్తూ ఉంటుంది అష్టమంలో రాహు ఉంటే. బట్ ఈ మకర లగ్నం వాళ్ళకి మాత్రం వ్యాపార లాభాలలో చూపిస్తూ ఉంటుందండి దాని ఎఫెక్ట్ అనేది. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు గనక పితృదోషం ఉన్నట్లయితే మీరు రవితో పాటు బుధగ్రహాన్ని కూడా అబ్జర్వ్ చేయాలి. బుధుడు పాడయ్యాడు, పితృదోషం ఏర్పడింది, తండ్రి గారి యొక్క వ్యాపార విషయాల వల్ల మీకు ఎఫెక్ట్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పితృదోషం ఉందండి, బుధుడు రవి ఇద్దరు పాడయ్యారు, తండ్రి గారి బిజినెస్లోకి మీరు ఎంటర్ అవ్వకూడదు, మీరు సపరేట్గా డెవలప్ చేసుకోవాలి, దాన్ని అమ్మేసైనా ఇంకోటి చేసుకోవాలి కానీ అందులోకి వెళ్ళకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా సర్పదోషం ఏర్పడింది, అది మేషంలో ఏర్పడిందా, వృశ్చికంలో ఏర్పడిందా, కుజరాహువులు ఎక్కడుండగా ఏర్పడింది, ఏ భావంలో ఏర్పడింది అనేటువంటిది క్లీన్ అబ్జర్వేషన్ చేసుకొని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ గోవు క్యారెట్స్ తినిపిస్తూ ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే ఈ యొక్క మాతృదోషం ఏర్పడుతుంది. అదే కనుక మీకు ఉదాహరణకి దేవతా శాపం కనుక ఏర్పడిందంటే దీని అర్థం ఏమిటి అంటే మీరు ఒకటి అప్పుల ద్వారా ఇబ్బంది పడబోతున్నారు దేవతా శాపం ఏర్పడితే. రెండవది ఏమిటి అంటే మీరు విష్ణువుకు సంబంధించిన ఆరాధన చేస్తేనే ఆ దేవతా శాపం నుంచి బయటపడగలుగుతారు, దానికి రుణం ఏర్పడింది అని మీరు అర్థం చేసుకోవాలి. దేవతా శాపానికి సహజంగా లలిత సహస్రనామాల్లో ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి చేసుకోవచ్చు. రెండవది విష్ణునామాల్లో ఓం మధుసూదనాయ నమః అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది. చాలామందికి వాళ్ళ జన్మజాతకం తెలియదు, కానీ సిమ్టమ్స్ వాళ్ళ లైఫ్లో కొన్ని సిమ్టమ్స్ని బట్టి నాకు ఈ మాతృదోషం ఉంది, పితృదోషం ఉంది అని కనిపెట్టచ్చు. అది ఎలాగా అంటే ఉదాహరణకి మీకు మాతృదోషం ఉంది అని మీరు ఐడెంటిఫై చేయాలి, కానీ జాతకం లేదు, చిన్నప్పుడు రాయలేదు, రాసినా ఎక్కడో మిస్ అయింది, అప్పుడు తెలిసేది ఎలాగా అంటే ఒకటి మాతృదోషం ఉన్నటువంటి వారికి మెంటల్లీ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు. అంటే ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు ప్రతిసారి. ఎందుకు? చంద్రమా మనసో జాతః అనేటువంటిది ఉంది మనకి శాస్త్రం, మన వేదాల్లో ఉంది. అంటే చంద్రుడు మనసుని రూల్ చేస్తుంటాడు, మనసుకి కారకుడు చంద్రుడు. వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు కనుక పాడయ్యాడంటే వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా బాగోదు. మీ మానసిక స్థితి సరిగ్గా లేదు, లేదా మీ మీ తల్లిగారు బాగా ఇబ్బంది పడుతున్నారు, తల్లిగారితో మీకు రిలేషన్స్ పాడయ్యాయి, తల్లి తరపు బంధువులతో కూడా మీకు అస్సలు బాగాలేదు, మీరు ఎంత తల్లిగారికి చేస్తున్నా తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది. మిగతా పిల్లలందరితో బాగుంటున్నారు, తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది. అంటే దీని అర్థం ఏమిటంటే మీరు పాస్ట్ లైఫ్లో తల్లిగారికి సంబంధించినటువంటిది ఏదో దోషం చేశారు. అంటే తల్లి చక్కగా చూసుకుంటున్నా తల్లిని ఏదో ఇవాళ రేపు మనం వీడియోలో చూస్తూ ఉంటాం, తల్లిని కొట్టినటువంటి కొడుకు వీడింత దుర్మార్గుడా అని చెప్పి ఓ యూట్యూబ్లో వస్తూ ఉంటుంది. అంటే ఏమిటి, వాడికి తెలియకుండా అజ్ఞానంలో పనిచేశాడు పాస్ట్ లైఫ్లో. నెక్స్ట్ జన్మలో సొంత తల్లితో వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటాడు. దాన్ని మాతృదోషము అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ జన్మలో కూడా దాని ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నేను పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ ఇది అని అర్థం చేసుకొని తల్లికి నమస్కారం చేసుకోవడం ముందుగా నేర్చుకోండి. మరి పితృదోషం అయితే ఈ తల్లికి సంబంధించిన దోషం పితృ మాతృదోషం ఉన్నప్పుడు అన్నదానాలు ఎక్కువగా చేయండి, నదీ స్నానాలు ఎక్కువగా చేయండి. అదేవిధంగా ఎండాకాలం వచ్చినప్పుడు మనకి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు, అటువంటివి ఎక్కువగా చేయండి. గోవుల్ని చక్కగా మీరు స్నానం చేయించండి, గోవులకి గోవులకి నీళ్లు పెట్టండి, పక్షులకి నీళ్లు పెట్టండి. ఇవన్నీ కూడా మాతృదోషాన్ని తొలగిస్తుంది. ఇంట్లో వన్ డ్రాప్ కూడా వాటర్ వేస్ట్ అవ్వనివ్వకండి. వాటర్ ఎంత సేవ్ చేస్తే మాతృదోషం, ఎందుకంటే ప్రకృతితో సంబంధం ఉంటుంది. మన దోషాలు మన యోగాలన్నీ కూడా నేచర్తో సంబంధం కలిగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి పితృదోషం, పితృదోషం వస్తే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? తల్లి తండ్రి గారు బాధ్యత లేకుండా ఉండేటువంటి ఒక తండ్రి, లేదా తండ్రి చిన్న వయసులోనే చనిపోవడం. ముఖ్యంగా సింహరాశి పాడవుతుంది వాళ్ళకంటే, సింహరాశిలో పాపగ్రహాలు ఉంటాయి. ఆ పితృదోషం ఎప్పుడు పోతుందంటే వారికి స్త్రీ సంతానం కలిగితే పితృదోషం పోతుందండి. ఇది ఒక అద్భుతమైన ఇది. స్త్రీ సంతానం కలిగింది, వీళ్ళు ఎప్పుడైతే కన్యాదానం చేస్తా చేసేటువంటి యోగ్యత పొందుతారో, ఎందుకంటే కన్యాదానం వల్ల పితృదోషం పోతుంది. మరి సరే, స్త్రీ సంతానం కలగలేదు, పురుష సంతానమే కలిగింది, కానీ తండ్రితో ఎటువంటిది మీరు అనుభవించలేదు. అంటే చిన్నప్పటి నుంచి కూడా తండ్రి బాధ్యత లేకుండా తిరిగారు, మీరే ఇల్లు చూసుకోవాల్సి వచ్చింది, లేదా తండ్రి ఎర్లీగా డెత్ అవుతారు కొంతమందికి దురదృష్టవశాత్తు, పాపం చాలా ఘోరమైనటువంటి విషయం. అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రితో విభేదాలు ఉంటాయి కొంతమందికి. అది సర్వసాధారణంగా మీనలగ్నంలో జన్మించేటువంటి వారికి ఎక్కువగా ఉంటుంది, లేదా రవి పాడైనా కూడా ఉంటుంది. అదేవిధంగా పితృదోషంలో తండ్రితో మాత్రమే కాకుండా మీ యొక్క పూర్వీకులు ఉంటారు, తాతలు ముత్తాతలు, వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చేటువంటి బ్లెస్సింగ్స్ ఆగిపోతాయి. మనకి శాస్త్రాల్లో ఒకటే అమ్మవారు రెండు రకాలుగా ఉంటుంది. ఎలాగా? మాతృ సంబంధించిన దాంట్లోనే ఉంటుంది, పితృ సంబంధించిన దాంట్లోని అది అది తల్లిదండ్రుల యో తల్లిదండ్రుల ద్వారా ఇచ్చేటువంటిది తానే ఇస్తుంది. దేవతా సంబంధించిన అనుగ్రహము మరియు పితృదేవతా సంబంధించిన అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది కూడా అమ్మవారే అని చెప్పి చెప్పబడింది శాస్త్రంలో. కాబట్టి ఏమిటి, మీకు పితృదేవతా సంబంధంగా వచ్చేటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో ఆగిపోయింది ఇక్కడ మీకు. అప్పుడు ఏం చేయాలి? సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయాలి, ఆదిత్య హృదయ పఠనం చేయాలి, సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఉండాలి. అప్పుడు కానీ మీకు పితృదోషం పోదు. అదేవిధంగా మీరు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. ఇక సర్పదోషం మీకు వీలైతే గనక, మీకు సర్పదోషం ఉందని అసలు ఎట్లా తెలుస్తుంది మీకు? లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తాయండి. పుట్టాము, పుట్టినప్పటి నుంచి పుట్టగానే అనారోగ్యం, సరే అక్కడ అయిపోయింది లైఫ్. చదువు దగ్గరికి వెళ్ళేసరికి చదువులో సరిగ్గా శ్రద్ధలు పెట్టలేకపోవడము, చదువు సరిగ్గా లేకపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సరే అక్కడ అయిపోయింది. ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సెటిల్మెంట్ సరిగ్గా లేదు, అక్కడ అయింది. వివాహం చేసుకుందాం అనుకునేసరికి సరైనటువంటి భర్త లేదా సరైన భార్య రాలేదు అతనికి, ఆమెకు కావచ్చు అతనికి కావచ్చు. ఇన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎందుకు? సర్పము సర్పములా వెంటాడుతుంది. ఎప్పుడు ఏదో ఒక భయం, అమ్మో ఇప్పుడు నేను వివాహం చేసుకుంటే ఎలాంటి వాళ్ళు వస్తారు, నా లైఫ్లో నేను ఇలాంటి ఇబ్బంది చూశాను, ఇప్పుడు ఎలాంటి పార్ట్నర్ వస్తారు, ఈ భయం మిమ్మల్ని వెంటాడుతుంది because of సర్పం కదా. మరి దీనికి ఏమిటి భయపడుతూ కూర్చోవాలా? ఏమీ భయపడకండి. సింపుల్, సింపుల్ అంటే సింపుల్. ఎలాగా మీరు ఒక మంత్రం చేస్తుండండి రెగ్యులర్గా. ఏమిటది అంటే సర్పదోషానికి అద్భుతమైనటువంటి మంత్రం ఒకటే, ఓం ధుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడమే. దీన్ని మించినటువంటి మంత్రం మరొకటి లేదు. ఎందుకంటే రావి చెట్టు వేప చెట్టు కలిసిన దాని చుట్టూ చేస్తే ఇంకా మంచిది. బ్రహ్మ విష్ణు రుద్రులు ఉంటారు. అంటే మీ యొక్క పుట్టుక దగ్గర నుంచి మీ ఎండింగ్ వరకు జరిగేటువంటి ప్రతి దాన్ని ఆ యొక్క భగవత్ స్వరూపము మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది, ఆ మాయలో పడకుండా చేస్తుంది. మరి ఇక్కడ మీకు దేవతా శాపం ఉంది, అప్పుడేం తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది మీకు దేవతా శాపం ఉందని? మీ జాతకం లేదు కానీ ఎట్లా ఐడెంటిఫై చేయాలి దాన్ని? ఒకటి ప్రశ్న ద్వారా ఐడెంటిఫై చేయొచ్చు, that is different thing. కానీ నాకే క్లూ లేదని అసలు ఎట్లా కనిపెట్టాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని పూజలు చేసినా మీకు ఫలించదు దేవతా శాపం ఉంటే. చాలామంది అంటుంటారు, ఏమంటే నేను పలానా టెంపుల్కి వెళ్ళిపోయాను, పలానా క్షేత్రానికి వెళ్ళిపోయాను, ఓ పలానా హోమం చేసేసాను, నేను చండీ చేసేసాను, లేకపోతే నేను బగలాముఖి చేసేసాను, ఓ చెప్పేస్తుంటారు. కానీ ఒక్కటి ఫలించదు. ఎందుకు అంటే నువ్వు పూర్వజన్మల్లో గుర్తుపెట్టుకోండి బాగా, దేవుడు లేడని ఆల్రెడీ పూజించేవాడిని హేళన చేయడము, ఆల్రెడీ భక్తుణ్ణి ఇబ్బంది పెట్టడం, ఇట్లాంటివి చేసి ఉంటావు ఏదో. అందుకని ఈ జన్మలో దేవతా శాపం ఏర్పడుతుంది. అంటే నీ పన్ను చేసుకుంటే వెళ్ళిపోతే ఎప్పుడు భగవంతుడు ఏమంటే దేవుడు భగవంతుని తిట్టినా సరే ఏమంటే గుర్తుపెట్టుకోండి, అంటే చిన్నపిల్లల్ని చూసినట్టే చూస్తాడు. కానీ భగవంతుని నమ్ముకున్న వాడిని మనం కనుక ఇబ్బంది పెట్టి వాడిని గెలికి ఏదో చేశాము అంటే భగవంతుడు ఊరుకోడు. కాబట్టి ఏంటంటే నిజమైనటువంటి వాడిని ఏదో వేషాలు వేసుకొని ఇబ్బంది పెట్టేవాడి గురించి నేను మాట్లాడట్లే. పైకి మాత్రం భగవద్భక్తుల్లాగా, లోపల మాత్రం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాడిని నువ్వు ఇబ్బంది పెట్టినా భగవంతుడు మెచ్చుకుంటాడు. కానీ నిజమైనటువంటి భక్తుణ్ణి గనక మనం ఇబ్బంది పెట్టాము ఆ వ్యక్తిని అంటే అది దేవతా శాపం కింద మారుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనే నామం ఉంటుంది. అది రెగ్యులర్గా చాంటింగ్ చేసుకుంటే కానీ మీరు ఇప్పుడు నిత్య దేవతారాధన ఇంట్లో చేస్తున్నా, టెంపుల్స్కి వెళ్తున్నా అప్పుడు మీకు అది ఫలించదు. అంటే ఏంటి, ఇవి ఫలించాలంటే ఈ మంత్రం చేసుకోవాలి. ఇది చేసుకోకుండా మీరు ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినా ఏం చేసినా ఫలించదు. దీన్నే దేవతా శాపం అంటారు. దేవతా శాపము చాలా అంటే చాలా జాగ్రత్తగా దాన్ని క్లియర్ చేసుకోవాలి ఈ మంత్రం చేసుకొని. ఎందుకంటే అసలు దేవతా శాపం ఉన్న వాళ్ళకి మరొక రోగం కూడా వస్తుంటుందండి. ఏమిటంటే ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు. మీకు తెలిసే ఉంటుంది. అంటే మీ ఇమ్యూనిటీయే మీ మీద దాడి చేస్తుంది, మిమ్మల్ని కాపాడాల్సినటువంటిది మిమ్మల్ని దాడి చేస్తుంది. అంటే ఏమిటి, మనల్ని కాపాడాల్సిన భగవంతుడే మనకి సహకారం చేయకుండా ఉంటారు. దాన్ని ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు. అది అది అవుతుంది. ముఖ్యంగా ఈ దేవతా శాపంలో జూపిటర్ పాడైపోతాడు చాలా కేసెస్లో. జూపిటర్ ఎప్పుడైనా పాడేయంటే, జూపిటర్ అంటే ఏమిటి? గురుత్వాకర శక్తి. మనకు చూడండి, భూమి మీదకి ఏదైనా ఒక శకలం వస్తుందంటే గురువు తన వైపు లాగేసుకుంటాడు ఈ భూమిని కాపాడేటువంటి దాంట్లో అలా ఉంటుంది. కాబట్టి ఇవి చేసుకోండి. లలిత అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి. నాకు ఇవేమీ తెలియవు, లలిత అమ్మవారిని నమ్ముకోండి. ఉదయం సాయంత్రం లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి. అమ్మ నాకు ఇవేమీ తెలియవు, పాపము పుణ్యము ఇవేమీ నాకు తెలియవు, నేను ఏదో అజ్ఞానంలో ఏదో చేస్తుంటాను, కానీ నా జన్మ ఇప్పుడు నేను మారడానికి నీ పాదాలు పట్టుకున్నాను, నేను నిన్నే నమ్ముకుంటున్నా, నువ్వు తప్ప నాకు మరొక ఇది లేదనుకోని మీ మీ పని మీరు ధర్మంగా చేసుకుంటూ పోండి. ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. శ్రీమాత్రే నమః.